Hi friends, welcome to Hari Ongole bulls. Friends, Palnadu జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో ఈరోజు నిర్వహించే న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి. కాకా బుల్స్, పోతిని లక్ష్మీ చౌదరి గారు, కొండబాటూరు గ్రామం, కాట్మాన్ మండలం, గుంటూరు జిల్లా అండి. వారి జత రావడం జరిగిందండి న్యూ కేటగిరీ విభాగానికి. ఫ్రెండ్స్, ఈరోజు జరగబోయే న్యూ కేటగిరీ విభాగంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ. కాకా బుల్స్ అండి. లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు మీరు ఏ ఊరిని చూస్తున్నారు, మీ ఊరి పేరు కామెంట్ చేయండి. ఈరోజు జరగబోయే న్యూ కేటగిరీ విభాగంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి.